Back to our channel. ఓహో చిన్న చీమల్లారా, ఇంత చక్కగా వరుసగట్టి మీరు ఎక్కడికి పోతున్నారు? కొట్లాటకి పోతున్నారా లేక పెళ్లికి పోతున్నారా? ఒకరి వెంట ఒకరు వరుసగా చాలా ఓపికతో పోతున్నారు. ఇంత వరుసగా మిమ్మల్ని నడిపే తెలివిగల గొప్పవారు ఎవరో? ఎవరో ఒక నాయకుడు లేకపోతే మనుషులమైన మేమే ఇంత సమర్థంగా నడవలేము. అట్లాంటిది మీరు ఇంత చక్కగా క్రమశిక్షణతో నడుచుకుంటూ పోయే విధానం చాలా విచిత్రంగా ఉన్నది. కవి ఇందులో చీమల నడతను అద్భుతంగా వర్ణించాడు. పని పాటలు లేకుండా సోమరితనంతో మీరెప్పుడూ తిరగరు. ఈ ధాన్యమంతా ఎక్కడికి తీసుకుని పోతున్నారు? ఎవరిండ్లకు ఎగుమతి చేస్తున్నారు? పంటలు పండించే భూములా మీకు లేవు. అయినా మీరు ధాన్యం సమకూరుస్తారు. కళ్ళానికి ఒక గింజ ఏరుకున్నా అవే మీకు అనేక గింజలవుతాయి. పొలాలన్నీ తిరిగి తిరిగి మీరు ఈ ధాన్యపు గింజలు సంపాదిస్తారు. ఇట్లాంటి కష్టమైన బతుకుబాట మీకు ఎవరు నేర్పారు? ఈ తెలివితేటలు, ఈ పొదుపు మీకు ఎవరు నేర్పారో కానీ ఇట్లాంటి క్రమశిక్షణ మనిషి గనక ఉంటే దారిద్ర్యము అనేది అసలే ఉండదు కదా. ఎక్కడా చదవకుండానే ఈ విద్య మీరు ఎట్లా నేర్చారు? మేమెన్ని చదువులు చదివినా ఈ చదువులన్నీ ఈ కూటి కోసమే కదా. ఏమేమో నేర్చుకోవడానికి ఎక్కడికెక్కడికో పోతాము, కానీ కళ్ళ ముందు తిరిగే మీ వంటి గొప్పవారిని చూసి నేర్చుకోం కదా. అంటే మనం చీమలని తేలిగ్గా తీసుకుంటాం, కానీ చీమల నుంచి మనం నేర్చుకునేది చాలా ఉందని కవి చెప్పాడు. చీమలు ధాన్యాన్ని పొదుపు చేసి భద్రపరుస్తాయి. ఇటువంటి గుణాన్ని మానవులు నేర్చుకోవాలని కవి యొక్క భావన. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.